PRACHUN MEDIA వ్యూయర్స్కి అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి చాలామంది చాలా రకాలుగా వచ్చేసి మాట్లాడుతూ వచ్చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పార్లమెంటు, అదేవిధంగా వచ్చేసి మనకి ఎకనామిక్ సర్వే ద్వారా తెలియటటువంటి ఖచ్చితమైనటువంటి వివరాలు. అయితే ఇప్పుడు మీడియా కూడా ఏమైందంటే వచ్చేసి సరైనటువంటి సమాచారాన్ని ప్రజలకు అందించకుండా అనేక రకాలైనటువంటి ఊహాగానాల చేత ఏమవుతుందంటే అప్పు ఇంతుంది అంతుంది అని అంటున్నారు. ఇటీవల మన పార్లమెంటులో వచ్చేసి ఈ ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి అడిగినప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పు చేసింది, ఆ అప్పు ఎంత ఉంది అనేటటువంటి దాన్ని వచ్చేసి క్రిస్టల్ క్లియర్గా వచ్చేసి చెప్పడం జరిగింది. అంతేగాని ఎవరో వచ్చేసి ఆ పత్రిక రాసింది, ఈ పత్రికలు ఎప్పుడో వచ్చేసి విశ్వాసాన్ని వచ్చేసి కోల్పోయాయి. అవి ఈరోజు ఊరికే వచ్చేసి ఎందుకంటే వచ్చేసి ఒక చెత్త కాగితాలలాగా చిత్తు కాగితాలలాగా మాత్రమే మిగిలిపోతున్నాయి. వాస్తవికానికి అప్పులు అనేటటువంటి చూస్తే ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ అప్పులు వచ్చేసి 4,41,00,442 వచ్చేసింది. అంటే 4,41,00,442 కోట్లు వచ్చేసి అప్పు అనేటటువంటిది. అయితే దీంట్లో ఈ 4,41,442 కోట్లలో చంద్రబాబు నాయుడు దిగేంత వరకు ఉన్నటువంటి అప్పు ఎంతంటే 2,63,451 కోట్లు అప్పు అనేటటువంటిది వచ్చేసి ఉండేటటువంటిది. అంటే చంద్రబాబు నాయుడు దిగిపోయే సమయానికి. తర్వాత జగన్ వచ్చిన తర్వాత చేసినటువంటి అప్పు ఎంత అనేటటువంటిది మనం గమనించినట్లయితే 1,77,991 కోట్లు అప్పు అనేటటువంటిది చేశాడు. అంటే చంద్రబాబు నాయుడు చేసిన అప్పు కంటే జగన్ చేసినటువంటి అప్పు తక్కువ. అంటే చెప్పేవాళ్ళు ఎలా ఉన్నారంటే మా చంద్రబాబు నాయుడు లాగానే నువ్వు కూడా 2,63,000 కోట్లు అప్పు చేయలేదని చెప్తున్నట్టుంది. కాబట్టి అప్పులేమో వచ్చేసి తక్కువ చేశాడు. ఇంకొకటి కూడా మనం గమనించాలి, వాస్తవానికి దూరంగా మనం బతుకుతున్నంత కాలం మనం ఎదగడం అనేటటువంటిది కష్టం. ఎందుకంటే 2,63,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత ఏ ఏ పథకాలు దేనికి ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడు అనేటటువంటిది వచ్చేసి సరైనటువంటి సమాచారమే వచ్చేసి లేదు. ఈయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు 1,77,991 కోట్లు అయినప్పటికీ అందులో చాలామందికి ఏమవుతుందంటే దాని ద్వారా వచ్చేసి ఎంతో ఉపాధి అనేటటువంటిది కలిగింది. వాళ్ళు ఆర్థికంగా స్వావలంబన అనేటటువంటిది వచ్చేసి కావడానికి అది ఎంతగానో వచ్చేసి ఉపయోగపడింది. అప్పు చేసినంత మాత్రాన ఆ అప్పుని ఏ రకంగా వినియోగించామనేటటువంటిది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఈరోజు ఇన్ని పథకాలు అంటే మనకు అనిపిస్తుంది ఉద్దరగా ఇస్తున్నారు అనేటటువంటిది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అప్పుడు ఎలా ఉండేది, ఆ తర్వాత వచ్చినటువంటి పరిణామాలు, ఆ పరిణామాలలో సంభవించినటువంటి వ్యధలు కానీ ప్రజల యొక్క బాధలు కానీ మనం కానీ ఒకసారి తలుచుకుంటే మనకి ఏది వాస్తవము ఏది అవాస్తవం అనేటటువంటి తెలుస్తుంది. కరోనా పీరియడ్లో కనుక చూసినట్లయితే అసలు ఈ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి విధంగా ఆరోగ్య సదుపాయాలు అనేటటువంటి ప్రజలకు కల్పించే విధంగా ఏ రాష్ట్రంలోనూ కల్పించలేదు. అది మనం ఎవరైనా కరోనాకి గురి అయ్యి హాస్పిటల్కి వెళ్ళి వెనక్కి వచ్చినటువంటి వాళ్ళని అడిగితే వచ్చేసి చెప్తారు. అదేవిధంగా వచ్చేసి <clears throat> rumours అనేటటువంటి మనము వాస్తవానికి దగ్గరగా ఉండేటటువంటి ఏదో ఇప్పుడు రావణాసురుడు అంతటి వాడికి కూడా ఏమవుతుందంటే ఏవో కొన్ని మంచి పనులు చేస్తుంటాడు. ప్రతిరోజు జగన్ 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 మీద వచ్చేసి బురద చల్లడం కన్నా జగన్ చేసిన మంచి పనులు నాలుగన్నా లేవా అనేటటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి వచ్చేసి ఉంటుంది. మాకు తెలిసినంత వరకు దాదాపుగా వచ్చేసి నాకు 30 ఏళ్ళ వరకు ఈ రాజకీయాల మీద అంతో ఎంతో అనుభవం ఉంది. కానీ ఈ రకంగా పేదల ప్రజల కోసం, వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసం, వాళ్ళు అభివృద్ధి కోసం ఈ రకంగా వచ్చేసి చేసినటువంటి దార్శనికుడు, అదేవిధంగా వచ్చేసి సీఎం అనేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఎవరు వచ్చినా వచ్చేసి ఏమవుతుందంటే కార్పొరేట్ కల్చర్కే ఎక్కువ వచ్చేసి ఆదాయాలు అనేటటువంటి సమకూర్చి పెట్టడం జరిగింది. రేపు రాబోయేటటువంటి వాళ్ళు కూడా అదే అన్నమాట. జగన్ని దించేయాలనేటటువంటిది కాదు, నేను రావాలా అనేటటువంటి అతనే లీడర్గా ఉంటాడు. జగన్ అయితేనేం చంద్రబాబు అయితేనేం వాళ్ళిద్దరిని ఎదుర్కొని నేను రాగలను అనేటటువంటి ఉన్నప్పుడు అతన్ని ప్రజలు కొంతవరకు యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఊరికే జగన్ మీద పడి ఏడవడం కన్నా జరుగుతున్న వాస్తవాల గురించి వచ్చేసి మనం తెలుసుకోవడం ఎంతో వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అప్పులు చేసినటువంటిది చంద్రబాబు నాయుడు పీరియడ్లో కంటే జగన్ పీరియడ్లో తక్కువ. చేసినటువంటి అప్పులన్నీ కూడా అవి ప్రజల సంక్షేమం కోసమే వచ్చేసి వినియోగించడం అనేటటువంటి జరిగింది. వీటినన్నింటినీ వచ్చేసి మనం దృష్టిలో పెట్టుకోవాల్సి వచ్చేసి ఉంటుంది.